MPJ NEWS కి స్వాగతం. మీ శ్రావణి గురజాల పులిపాడు గ్రామంలో సాగర్ బయోటెక్ ప్రవేట్ లిమిటెడ్ కంపెనీ వారి నూతన ఉత్పదన అయిన మిర్చి రకం సాగర్ హెచ్పి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రైతు ప్రదక్షిణ క్షేత్రము పలనాడు జిల్లా పులిపాడు గ్రామంలో జరిగినది. అత్యధిక దిగుబడిని ఇవ్వటమే కాకుండా వాతావరణాన్ని తట్టుకుని రైతులకు మేలు చేస్తున్న వెరైటీ సాగర్ హెచ్పి తొమ్మిది వందల తొంభై తొమ్మిది అనే వెరైటీ రైతులకి లాభసాటిగా ఉంటుందని రైతులు భావిస్తున్నారు.
మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన బ్రాహ్మణపల్లి రైతు సోదరులు, మరి పులిపాడు రైతు సోదరులు, పత్తిపాడు రైతు సోదరులకి సాగర్ బయోటెక్ ప్రైవేట్ లిమిటెడ్ వారి ధన్యవాదాలు తెలుపుతున్నామండి. ఈ variety Sagar Biotech private limited H P triple nine అనే వెరైటీ ఇది. ఇది సన్న రకాలకు సంబంధించిన వెరైటీ. దీనికి ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడుకి డిస్ట్రిబ్యూటర్గా సాగర్ ట్రేడర్స్ నల్గొండ వారిచే రైతు క్షేత్ర ప్రదర్శన నిర్వహిస్తున్నాము. ఇక్కడ వచ్చేసరికి గురజాల్లో కూడా ఎస్వీఆర్ ట్రేడర్స్ దీనికి డిస్ట్రిబ్యూటర్గా ఉండారండి. నా పేరు వచ్చేసరికి భాష. నేను గుంటూరు మార్కెటింగ్ చేస్తూ ఉంటాను ఇక్కడ సేల్స్ ఆఫీసర్గా. ఇంకో విషయం సార్, ఇప్పుడు మీరందరూ చూస్తున్నారు కదా, అందరికీ నచ్చిందా ఈ వెరైటీ? ఏ సార్?
కాపు చిక్కడి కాపు బాగుంది వెరైటీ కూడా.
ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ
నలభై ఏమో కానీ ముప్పై ఐదు వస్తుందండి సార్.
ఇంకో విషయం ఏంటంటే సార్
హెచ్పి త్రిబుల్ నైన్ అనేది తేజాలో పోయిద్దా లావులో పోయిద్దా అని అడగండి వాళ్ళు ఒకసారి పోయి అడగండి.
తేజాలోనే పోద్ది,
తేజాల్లోనే పోద్ది ఇది.
చెప్పండి.
ఇది తేజాల్లోనే పోద్ది అండి.
తేజ రకాలే.
ఇంకో విషయం ఏంటంటే సార్ ఇక్కడ ప్రత్తిపాడు నుంచి వచ్చారు, బ్రాహ్మణపల్లి నుంచి వచ్చారు, సత్తెనపల్లి నుంచి వచ్చారు, ఇక్కడ పులిపాడు నుంచి కూడా వచ్చారు.
తేజ రకాలే.
ప్రత్తిపాడు రైతు రాఘవరెడ్డి గారు ఉన్నారు. ఈ రాఘవరెడ్డి గారి మాటల్లోనే వినండి. ఈ వెరైటీ దేని కింద పోతుంది సార్?
తేజ కింద పోతుంది.
అంటే సన్న వెరైటీల కింద పోరెళ్ళు పోతాయి.
సన్న వెరైటీలో పోద్ది. తేజ వెరైటీ సన్న వెరైటీలో పోద్ది.
సన్న వెరైటీ తేజాలే
తాళ్ళు తక్కువ, కాయ సైజు ఉంది, వేసుకోదగ్గ నల్లికి తట్టుకుంటుంది, ఇబ్బంది లేదు. వేసుకోదగ్గ విత్తనం రైతు పక్షంగా వేసుకోవచ్చు.
ఇప్పుడు ఇప్పుడున్న వాతావరణానికి
ఎకరానికి వచ్చి థర్టీ ఫైవ్ ముప్పై ఐదు క్వింటాలు దిగుబడి కాస్తుంది ఆల్రెడీ.
అంతే.
కాపు పైరు కావటం కానీ, కాయ సైజు కానీ, తాలు తక్కువ, తాలు లేదు.
ఎక్కువ చెప్పినా ఎట్ట వస్తుంది?
వెరైటీ మాత్రం వేసుకోదగ్గ విత్తనం పర్వాలేదు.
తక్కువే చెప్పాలా?
తాలు శాతం తక్కువ అంటారా?
తాలు శాతం తక్కువ, అది వేసుకోవచ్చు వెరైటీ.
తక్కువ చెప్పి ఎక్కువ వస్తే వాడు మనగాడు అంటాడు.
ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ సత్తెనపల్లి నుంచి ఏరువాక సీడు డీలర్ గారు కూడా వచ్చారు, డిస్ట్రిబ్యూటర్ గారు.
ఎక్కువ చెప్పి తక్కువ వస్తే ఈడి అమ్మ ఈడి కాపేర పండిస్తాడు అంటాడు. అట్ట కూడా తిడతాం.
ఆ వారి మాటల్లో కూడా వినండి కొంచెం.
ఇది హెచ్పి త్రిబుల్ నైన్ అనేది సన్న రకంలో పోయిద్దండి. ఇది సాగర్ బయట వాళ్ళది. ఆల్రెడీ మేము చుట్టుపక్కల సత్తెనపల్లి పక్కల ఒక నాలుగైదు విలేజ్లు వేసాము, ఇది ఇప్పించాము రైతులకి. వెరైటీ అయితే బాగుందండి. నల్లి కానీ ఏదైనా సరే బాగుంది. కాపు చిక్కదనం అయితే వెరైటీ సన్నాలంటే సన్నం అంటే తేజ అంటే తేజ తేజాలో వెళ్ళిపోయింది ఇది వెరైటీ. దిగుబడి ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల దిగుబడి వస్తుంది.
మీకు ఈ క్యారెక్టర్లు అద్భుతుడిగా సార్, ఇది ఏ రకం కింద పోతుంది?
తేజ కింద పోద్ది, సన్న రకాల కింద.
సన్న రకాల కింద పోతుంది.
సైజు బాగా కాపు చిక్కన
మీరు ఒక్క నిమిషం ముందు రండి.
బాగానే ఉంది.
ఏం గమనించారు సార్ మీరు?
ఇది నల్లికి తట్టుకుంటుంది, గది దగ్గర కాపు చెక్కన బాగానే ఉంది, సన్నం తేజాల్లో బాగా కాపు చెక్కన ఏ తగ్గిన వెరైటీ.
కాపు చిక్కన్ అంటారు అందరు వేయదగిన వెరైటీనా?
రెండు పర్లేదు మాట్లాడు.
ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు అనుమానం లేకుండా, అనుమానం లేదు.
ఏమండి రండి మీరు రండి మీరు రావిరెడ్డి అన్నా
ఓకే, పర్వాలేదు.
రండి మీరు రండి రావిరెడ్డి అన్నా వీళ్ళే ఇస్తుంది ఇట్రన్నా.
నాలుగు కాదు క్లాక్
నా సంపద వీరయ్య గారికి చిన్న సన్మానం. మేము
వీడియో కాడరా
మాకు ఈ అవకాశం ఇచ్చిన సంపద వీరయ్య గారికి సాగర్ బయోటెక్ ప్రైవేట్ లిమిటెడ్ వారి డిస్ట్రిబ్యూటర్ గారిచే చిన్న సన్మాన కార్యక్రమం చేస్తున్నాము.
రండి రండి, పట్టుకో పట్టు పట్టుకోండి.
పెట్టాలి అది కూడా అది తీసి దాంట్లో లేకపోతే
ఎందుకు వస్తారా?
నమస్తే అండి, నా పేరు మొయుద్దీన్.
కొత్త వాళ్ళు
నేను సాగర్ బయోటెక్ ప్రైవేట్ లిమిటెడ్ డిస్ట్రిబ్యూటర్ అండి, సౌత్ ఇండియా.
ఇరవయా
ఇక్కడ మేము ఇవాళ ఫీల్డ్ వచ్చేసి గు గుర్జాలలో పెట్టాము. ఇది మీ రైతు పేరు వచ్చేసి సంపతయ్య గారు అండి.
చేసుకుంటే ఇరవై ఏంది, వస్తుంది. మరి పిచ్చి రైతులు చేయకాదు.
మేము వెరైటీ వచ్చి H P Sagar H P triple nine variety ఇచ్చామండి మేము.
H P triple
కూలీల్లో
ఇప్పుడు రైతు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. తాలకాయ లేదని, ఇంకోటి నల్లి లేదని, నల్లి కూడా తట్టుకుంటుందని రైతు చెప్తున్నారు మాకు.
గిఫ్ట్.
ఈ రైతు కూడా వచ్చే సంవత్సరం వేరే రైతులకు చెప్దామని
ఆసక్తిగా ఉన్నారు.
ఆసక్తిగా ఉన్నారండి.
రెండోది మాకు ఒక న్యూ.
ఇంకా ముందు ముందు Sagar Biotech private limited company ఇంకా ముందు ముందు మంచి మంచి వెరైటీలు మార్కెట్లో తీయాలని అనుకుంటున్నది. వాతావరణంకి అనుకూలంగా సీడ్ విత్తనం తీయాలని అనుకుంటుంది. అలా వస్తే రైతులకు మేలు ఉంటుందండి, అందరికీ మేలు ఉంటుంది.
అంటే సాగర్ బయోటెక్ ప్రైవేట్ లిమిటెడ్ అనేది నూతన ఉత్పాదనలు ఇంకా రాబోయే తరంలో దాదాపుగా పది పదిహేను వెరైటీల దాకా కూడా మార్కెట్లోకి వస్తున్నవి. అలాంటి వెరైటీలు రైతులకి నల్లిని, వాతావరణాన్ని తట్టుకునే వెరైటీలు తీసుకురావాలని చెప్పి చెప్తున్నారు. కొత్తగా సౌత్ ఇండియా మా సౌత్ ఇండియా డిస్ట్రిబ్యూషన్గా సాగర్ ట్రేడర్స్ వారు ఉన్నారు. ఇక్కడ రైతు కూడా ఆశాజనకంగా ఉన్నారు కాబట్టి అలాంటి వెరైటీలు మార్కెట్లో తీసుకురావాలని చెప్పి కోరుకుంటున్నారని చెప్పి మా డిస్ట్రిబ్యూటర్ గారు విన్నవించుకుంటున్నారండి. ఇక్కడికి వచ్చిన రైతు సోదరులకి మరియు మా సంపద వీరయ్య గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సాగర్ ట్రేడర్స్ తరపు నుంచి.
చాలండి. లాగి.